కవిత ఇప్పుడు ఎక్కడుంది?
జైల్లో ఉంది.
ఏ జైలు?
తిహార్ జైలు.
హైదరాబాద్ చర్చిలు కూడా. మరి ఏమడిగింది మొన్న కోర్టులో ఆమె? కోర్టులో జడ్జిని నాకు జపమాల తీసుకోవటానికి పర్మిషన్ ఇవ్వమని అడిగింది. ఎందుకే జపమాల? చేసిన తప్పులు మనం ఒక మాట చెప్తాం, నీళ్ళల్లో చిన్న చిన్న కుంటల్లో కృష్ణారావు గారు కొంగ జపమని ఒకటి ఉంటుంది. ఒంటి కాలు మీద నిలబడి ఇట్లా చూస్తుంటే జపం చేస్తుంది. ఎందుకు చేస్తుంది అది? చేపలు దొరికే అరగ తింటారు. మళ్ళీ నువ్వు జపమాలతో మళ్ళీ నువ్వు జపం చేస్తావు. ఇప్పటికే 200 కోట్లు తీసుకొని ఆడు ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రికి ఇచ్చారు. ఆ ముఖ్యమంత్రి పాపం ఆయన ఇంతకుముందు ఎప్పుడు ఇటువంటి పని చేయాలి, ఆయన ముగ్గులోకి లాగి జైలుకు పంపించేటట్టు చేశారు. అది కేసీఆర్ గారు కుటుంబం చేస్తున్న పని. అందువల్ల సార్ అన్ని విషయాలు చెప్పాడు, నేను ఇంకా అవన్నీ చెప్పదలుచుకోలేదు.